C T V.
కాగజ్ నగర్ సర్కిల్ రామ్ మందిర్ ఆలయంలో విగ్రహాల పునః ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వేద పండితులు కమలాకర శర్మ, మహేశ్వర శాస్త్రితో పాటు పలువురు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిర్పూర్ M L A doctor Palvai Harish Babu, Z P incharge chairman Koneru Krishnarao, మాజీ M L A Koneru Konappa, Congress party incharge Ravi Srinivas తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభాన్ని ఆవిష్కరించారు.
ఆ గర్తం లోపల పాదరసము, ముత్యము, పగడము, నవరత్నాలు, పంచధాతువులు, నవధాతువులు లేదా బంగారు పిసరు, వెండి ఇలాంటివన్నీ కూడా భక్తులు ఎవరైనా ఆ గర్తములో పెట్టుకునేటువంటి వాళ్ళు మీకు ఒక పదిహేను నిమిషాలు సమయం ఇస్తాము. పదిహేను నిమిషాల్లో మీరందరూ కూడా ఈ యొక్క కార్య
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చప్పుడు చప్పుడు చేయండి. జై శ్రీరామ్.
C T V.